హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో సింపుల్గా నెక్ పీస్ చేశాను. అండ్ దీంట్లో మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, చూపిస్తా చూడండి. ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చాయండి. అండ్ ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు చాలా మంచిగా అనిపించాయి. అండ్ సింపుల్ పెండెంట్. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేను మేక్ చేసి ఇస్తాను, కానీ సేల్కి అయితే డెఫినెట్గా ఇవ్వనండి. ఎందుకంటే ఇంకా ఏమైనా స్టాక్ వస్తుంది అంటే మాత్రం డెఫినెట్గా ఇస్తాను. ఈ రా మెటీరియల్ ఏంటంటే ఎప్పుడు స్టాక్ ఉంటుందో ఉండదో తెలీదు. అండ్ దీని మేకింగ్ అయితే ఇప్పుడు చూసేసేయండి. Bye bye. Hare Krishna అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే ఇంకో మంచి మేకింగ్తో వచ్చేసాను. ఇవి చూసారా? ఇవి జడావు కుందన్స్ అండి. ఇవి ఇయర్ రింగ్స్. మనం వీటితో సెట్ కూడా చేసుకోవచ్చు. ఇవి నా దగ్గర మెటీరియల్ ఉన్నాయి, మీరు ఇప్పటి వరకు ఎక్కడా చూసి ఉండరు. ఇవి ఏంటంటే విత్ ఇయర్ రింగ్స్, ఎవ్వరూ తీసుకురాలేదు. సో ఏంటంటే ఇది నేను కూడా కస్టమర్కి సేల్ చేయట్లేదు, కస్టమైజేషన్ మాత్రమే చేస్తున్నాను. If in case ఎక్కువ క్వేరీస్ వచ్చాయంటే మాత్రం కస్టమర్స్కి కూడా తెప్పిస్తాను. నేను వీటిల్లో టెన్ పేర్స్ తెప్పించాను. అండ్ ఇదే కలర్ కాకుండా గ్రీన్ కలర్ కూడా ఉంది మన దగ్గర, చూడొచ్చు. స్క్రూ టైప్ ఇచ్చాడు అనమాట మనకి. ఏదైతే ఇది ఉంటుందో స్క్రూ టైప్ ఇచ్చారు. సో మన గోల్డ్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే స్క్రూ టైప్. అండ్ గ్రీన్లో కూడా సేమ్ ఇవే ఉన్నాయండి లోటస్లు. సో లోటస్ అంటే మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది కదా, సో దానికోసం అని చెప్పి నేను ఎలా అయినా తెప్పించాలి అని, ఎక్కువైనా కష్టమైనా నష్టమైనా నేను చూపించగలగాలి అని చెప్పి నేను తెప్పించానండి. దీంతో మంచి మేకింగ్ చేసి చూపిస్తాను. మంచి అని నేనంటున్నాను, అది మంచిగా ఉందో లేదో మీరు చెప్పండి ఖచ్చితంగా. ఇది చూడండి, ఇది నిన్న నేను మేక్ చేశాను, కస్టమర్కే చేశాను అనుకోండి. ఇది ఏంటంటే కాలేజ్ వాళ్ళకి, ఆఫీస్లో డైలీ వేర్కి చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ నిన్న వీడియోలో నేను ఇది ప్రైస్ ఎంత అనేది నేను మెన్షన్ చేయలేదు, ఈరోజు చెప్తున్నాను. ఇది వన్ నైంటీ నైన్ అండి. మీరు ఇంకా ఏమైనా ఐటమ్స్ తీసుకుంటే అబోవ్ ఫైవ్ హండ్రెడ్ ఏదైనా ఐటమ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అండ్ ఇదైతే వన్ నైంటీ నైన్. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ మీరు ఇది మేక్ చేసుకోవచ్చు కూడా, కావాలి అంటే మీరు మేక్ చేసుకోవచ్చు. అలాగే మీ పిల్లలకి కానీ లేదంటే మీ ఫ్రెండ్స్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాల్సి వచ్చినా కూడా ఇవి ప్రిఫర్ చేయొచ్చు.
అండ్ ఫస్ట్ నేనైతే జంప్ రింగ్స్ తీసేసుకున్నానండి. సో జంప్ రింగ్స్ని ఈ లాకెట్ ఫస్ట్ మేక్ చేసుకుంటే లాక్ అన్నీ రెడీగా ఉంటే ఈజీగా మేక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవేంటంటే చాలా చిన్నవి కదా, హ్యాండ్స్తో మనం పట్టుకోలేము. అలానే టూల్తో పట్టుకున్నా కూడా ఏమవుతుందంటే టూల్లో టూల్ దానికి చిక్కుకోవటం అలా అవుతుంది. అండ్ నేనైతే ఇప్పటికీ చాలా మేక్ చేశాను. సమ్టైమ్స్ నాకే ఈ టూల్ నుంచి కింద పడిపోయిందనమాట. సో అయితే నేను వన్ వన్ లోరియల్ ఎక్కించుకుంటున్నానండి. సో ఇదైతే ఒరిజినల్ది, నేను చాలా కష్టపడి తెప్పించాను, చాలా ఎక్కువ రేటుకి తెప్పించాను. నాలాగా మీరు మోసపోకండి. ఇది జస్ట్ ఒక్క లైను నేను మూడు వందల ఎనభై రూపాయలకి కొన్నానండి. సో ఇది కావాలని మాత్రం అడగదు అడగొద్దు, అండ్ తెప్పించడానికి చాలా కష్టం అవుతుంది. నేను ఈచ్ బీట్ చప్పున సేల్ చేయాలి అప్పుడు ఇంత అని. మీరు సరిగా చూస్తే ఒక ఇది ఇది చూడండి, ఇది స్మాల్గా ఉంది, దీని పక్కన ఉన్నది బిగ్గా ఉంది. అన్నీ ఒకటే సైజు లేవండి. ఒరిజినల్కి డూప్లికేట్స్కి ఏంటి తేడా అంటే ఒరిజినల్స్ ఎప్పుడు కూడా సేమ్ సైజ్ అయితే ఉండవు. ఇక్కడ చెక్ చేయండి, ఇది కొంచెం చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంది, మళ్ళీ ఇది చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంది. సో వేరియేషన్ అనేది మనం ఒరిజినలా కాదా అనేది మనం ఇలా తెలుసుకోవచ్చు. ఎప్పుడన్నా కస్టమర్స్కి సేల్ చేసేటప్పుడు మంచిదే ఇవ్వాలి అని నేను అనుకుంటాను. దట్టు మనం మేక్ చేసి పెడుతున్నాం. ఇప్పుడు డూప్లికేటివ్ కూడా ఉంటాయి, అవి కూడా తెప్పించవచ్చు. కానీ నేను నేను కూడా వేసుకుంటాను కాబట్టి నా ప్రిఫరెన్స్తో నేను ఇవైతే తెప్పించాను అనమాట. సో ఇవి కూడా మనం కింద బీట్ అటాచ్ చేద్దాం.
సో ఈ ఏదైతే ఉందో దాంట్లో ఫస్ట్ ఈ పర్ల్ని అయితే పెట్టుకున్నాను, త్రీ ఎంఎం పర్ల్ నేను తీసుకున్నది. అండ్ దీంట్లో ఈ కట్టుతీగని పెడుతున్నానండి. కట్టుతీగని ఈ బీట్కి పెట్టాను, చూసారా. ఇప్పుడు దీన్ని మనం హ్యాంగింగ్కి ఇక్కడ పెట్టుకోవచ్చు. అటు ఇటు లోరియల్స్ వేసుకుందాము అండ్ ఇది అయితే అటాచ్ చేసుకుందాము. సో ఫస్ట్ అయితే ఒక జంప్ రింగ్ తీసుకుంటున్నాను. ఒక జంప్ రింగ్ తీసుకుని అది ఎన్నిసార్లు పట్టుకున్నా ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఈజీగా పడిపోతున్నాయండి. అరే మళ్ళీ పడిపోయింది. సో చూసారా, అరే ఏం చూసారా, ఎన్నిసార్లు తీసినా పడిపోతుంది. మనం అనుకున్నంత ఈజీ కాదండి ఏది చేసేది. ఇప్పుడు డైరెక్ట్గా నేను వాయిస్ ఇస్తూ మేకింగ్ చూపిస్తున్నాను కాబట్టి మీకు తెలియట్లేదు, తెలుస్తుంది. లేదంటే మామూలుగా ఎడిటింగ్ అనుకోండి, ఎడిటింగ్ దాంట్లో తెలియదు అనమాట. సో నేనైతే ఫస్ట్ ఒక జంప్ ఒక లోరియల్ వేసుకుంటున్నాను దాంట్లో. అండ్ ఇటువైపు ఒక టూ లోరియల్స్, అటువైపు ఒక టూ లో లోరియల్స్ వేసుకుంటున్నానండి.
తర్వాత ఇటువైపు కూడా మనకి టూ ఎండింగ్ పాయింట్స్ ఉంటాయి కదా, ఒకవైపు ఆల్రెడీ వేసుకున్నాను, ఇప్పుడు ఇంకో వైపు లోరియల్స్ అనేది పెట్టుకుంటున్నాను. సో ఇంకో వైపు కూడా వేసేసాను. ఫస్ట్ అయితే నేను ఇది క్లోజ్ చేసేస్తున్నానండి. క్లోజ్ చేసేసిన తర్వాత మీకు ఎలా చేయాలో చూపిస్తాను. సో నేనైతే ఫోర్ వేసాను కదా, అటు ఇటు టూ టూ వేసాను. సో ఇప్పుడు క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీన్ని దీనికి అటాచ్ చేసుకుందాము. సో అటువైపు ఒక టూ, ఇటువైపు ఒక టూ ఉంచుకున్న తర్వాతే దీన్ని మిడిల్లో పెట్టండి. మనం మిడిల్లో పెట్టిన తర్వాత చాలా కష్టపడ్డాను నేను నిన్న మొన్న చేయటానికి. అండ్ ఇదేంటంటే బిగ్ సైజ్ సూదండి. ఈ నీడిల్ దేనికి యూస్ చేస్తారంటే మనం శారీస్కి ఇవి చేస్తారు చూసారా, ఏమంటారు, కుర్చీలు వేస్తారు కదా శారీలకి, సో దానికి సంబంధించిందనమాట. సో దాన్ని యూస్ చేశాను. ఆ హోల్లో పెట్టి నేను తిప్పుతున్నానండి, అప్పుడు ఈజీగా వస్తుంది. అండ్ మనం దీన్ని ఓ ఓపెన్ చేసేయాలి. తర్వాత హోల్ నుంచి తీసేసి సూదిని ఆ హోల్ ఏదైతే క్రియేట్ అయిందో దాంట్లో పెడుతున్నానండి. ఇప్పుడు దీని చుట్టూ ఈ కట్టు తీగను తిప్పుతున్నా. జస్ట్ ఏం లేదు, కొంచెం టైట్గా పట్టుకోవాలి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో. దీని చుట్టూ ఈ కట్టు తీగని ఒక వన్ టూ టైమ్స్ అనేది తిప్పుకుంటున్నాను. ఎక్సెస్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసేస్తున్నానండి. సో ఇది సో మనకి ఏమనిపిస్తుంది అంటే కొంచెం చిన్న చిన్నవి కదా, చేయటానికి కష్టంగా ఉంది అనిపిస్తుంది. సో చూసారా, ఇప్పుడు సింపుల్గా మేక్ మేకింగ్ అయితే అయిపోయింది లాకెట్ వరకు. రిమైనింగ్వి సేమ్ ఇంతే అండి, అన్నిటికీ లోరియల్స్ వేసుకోవటం, చేయటం. అలాగే ఇయర్ రింగ్స్ కూడా మేక్ చేసి చూపిస్తాను.
ఇంకొకసారి ఇయర్ రింగ్కి మేక్ చేసినప్పుడు చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. నాది మొబైల్ జూమ్ చేస్తూ ఉంటే అది జూమింగ్ అనేది జూమ్ అవటం వల్ల సరిగా రావట్లేదు. సో చూసారా, ఇటు టూ లోరియల్స్ ఇటు టూ లోరియల్స్ ఉన్నాయి. నేను మిడిల్లో ఈ కట్టు తీగకి ఏదైతే ఈ పర్ల్ బీటు ఈ మోనాలిసా బీటు వేసుకున్నామో దాన్ని పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం అయితే ఇలా నీడిల్ పెట్టి చేసుకోవచ్చు, లేదు నీడిల్ అవసరం లేదు ఎక్స్పీరియన్స్ వచ్చింది అనుకుంటే జస్ట్ అక్కడ ఆ కట్టు తీగని తిప్పేయచ్చు. ఒక two times three times round తిప్పాలి కొంచెం టైట్గా, అది కూడా చూసుకోండి. కొంచెం టైట్గా తిప్పిన తర్వాత ఎక్సెస్ ఏదైతే ఉందో దాన్ని
కట్టర్తో కట్ చేసేసేయండి ఇలా. తర్వాత ఆ కొంచెం ఏదైతే ఉందో దాన్ని కొంచెం నొక్కి పెట్టుకోండి, లేదంటే హెయిర్ అదికి హెయిర్ అది వెళ్ళి మీకు ఇబ్బంది అవుతుంది. సో చూడండి, ఇయర్ రింగ్ కూడా మేక్ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడైతే ఇయర్ రింగ్స్ అండ్ పెండెంట్ రెండు కూడా మనకి మేక్ అయిపోయి, ఇప్పుడు మనం వీటికి ఏం చేయాలి అంటే, మనం ఇన్విజిబుల్ చైన్ చేసుకునేటప్పుడు ఈ కనెక్టర్స్ ఏవైతే ఉన్నాయో కనెక్టర్స్కి మనం లోరియల్స్ అతికించుకోవాలి. సో నేను అది కూడా చేశాక ఫైనల్ లుక్ చూపిస్తాను. ఇదిగోండి అయిపోయి ఈ ఫోరిట్కి కూడా మనం లోరియల్స్ అనేవి అతికిచ్చేసాను. అండ్ ఏంట్రా ఇంత లాంగ్ వీడియో ఉంది అని మాత్రం అనుకోవద్దు, మీరు కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే మీకు ఈజీగా వచ్చేస్తుందండి. పది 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 వీడియోలు పదిహేను వీడియోలు చూడనక్కర్లేదు, ఒక్క వీడియోలోనే అన్ని టిప్స్ కూడా ఉంటాయి. ఇప్పుడైతే ఇన్విజిబుల్ చైన్ అనేది మనం మేక్ చేసుకోవడం స్టార్ట్ చేసేద్దాము. అండ్ నేనైతే కొంచెం ఎక్కువ లెంతే కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే తర్వాత ఎంత కావాలి అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి నేను ముందుగా కొంచెం ఎక్కువ లెంతే కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇది కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మిడిల్ మనం ఏదైతే ఈ పెండెంట్ ఉందో ఫస్ట్ ఈ పెండెంట్ అనేది ఇన్సర్ట్ చేసేసుకుందాము. అండ్ దీనికి మ్యాచింగ్గా పింక్ బీడ్స్ వేయొచ్చా లేదంటే గ్రీన్ వేద్దామా అనేది చూద్దాము. ఈ చేతిలో ఉన్నవి ఏవైతే ఇవి ప్యూర్ ఒరిజినల్ అండి. నేను కొత్త కొత్త కుందన్స్ వచ్చాయి కదా, వాటితో మేక్ చేసుకుందామని ఒకటైతే కట్ చేసేసాను చైను. సో ఇవైతే ఇందులో వేసుకున్నాను, ఇవి ఒరిజినల్వి, ఇవి నేనే మేక్ చేసుకోవటానికి చేశాను. అండ్ కానీ ఇప్పుడైతే అవి వేయట్లేదు, వేరేవి వేస్తున్నాను. ఇవి కూడా బాగానే ఉన్నాయి. సో అవైతే గోల్డ్లో యూస్ చేసేవి కదా, అవి ఎందుకులే అని చెప్పి ఇవి మాత్రమే తీసాను, ఎందుకంటే మనకు కొంచెం జాగ్రత్త ఎక్కువలండి. <laughs> సో అందుకని ఇప్పుడైతే దీన్ని ఫస్ట్ లాక్ బీట్ వేసుకోవాలి మిడిల్లో. సో ఫస్ట్ ఒక లాక్ బీట్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక లాక్ బీట్ వేసుకొని ఫస్ట్ అయితే లాక్ చేసుకోవాలండి. సో నేనైతే ఇక్కడికి లాక్ చేసేసుకుంటున్నాను. సైజ్ ఏం చూడలేదు, ఎందుకంటే అటు ఇటు ఇంకా మనం వేయాల్సినవి ఉన్నాయి కాబట్టి సైజ్ ఏం చూడలేదు, ఎక్కువ లెంతే ఉంచాను కాబట్టి. అండ్ ఫస్ట్ ఒక పర్ల్ ఎక్కించుకున్నాను. అండ్ పర్ల్ తర్వాత ఇమీడియట్గా నేను ఇది పెట్టేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంది అనేది చూసి. ఓ పర్ఫెక్ట్ అండి, గ్యాప్ ఏమీ లేకుండా కరెక్ట్గా ఉంది. సో ఇంకోవైపు ఇంకొకటి కూడా వేసేస్తున్నాను. అంటే ఇంకా వేసుకోవచ్చు కావాలి అనుకుంటే, కానీ కాకపోతే ఏంటంటే మరీ ఎక్కువ హెవీగా ఉంటుందేమో అని, నాకు అంత హెవీ వద్దు. సో అందుకనే నేను ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను. అండ్ ఆ టూ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక లాక్ బీట్ అయితే వేసేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఈ లాక్ బీట్ని లాక్ చేసేసామంటే ఇంకా మనకి ఇది మూవ్ అయితే అవ్వదు. సో చూసారా, లాకింగ్ అయితే అయిపోయింది. నేను ఇంకేమీ కొలుచుకోవట్లేదండి, మెజర్మెంట్ ఏం తీసుకోవట్లేదు, మామూలుగా నార్మల్గా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఎలాగో నాకే, నాకు లోటస్ అన్న చాలా ఇష్టం. నేను మోస్ట్లీ ట్రెడిషనే ఎక్కువ ఫాలో అవుతానండి. అంటే వేసుకుంటాను, జీన్స్ వేసుకుంటాను, అవన్నీ చేస్తాం కానీ సో ఇక్కడికి మామూలుగా చూసుకొని వేసుకుంటున్నా అంతే.
అయితే ఇప్పుడు జంపరింగ్ లాక్ బీట్ వేసుకోవటం మీ అందరికీ ఒకవైపు ఎలాగో వచ్చు కాబట్టి నేను మళ్ళీ దాన్ని వీడియో తీయలేదు. అండ్ ఇంకో వైపు వచ్చేసరికి ఫిష్ హుక్ వేసుకుంటున్నాను. నాకు లాక్ కంటే ఫిష్ హుక్కే ఎక్కువ నచ్చుతుందండి, ఎందుకంటే హెయిర్ లోపలికి వెళ్ళదని చెప్పి. సో ఫస్ట్ అయితే ఒక సారీ ఏంటి లాక్ బీట్ అయితే ఒకటి వేసుకుంటున్నాను చూడండి. ఒక్క లాక్ బీట్ లోపల వేసుకున్న తర్వాత అయ్య బాబోయ్, ఒక లాక్ బీట్ వేసుకున్న తర్వాత ఫిష్ హుక్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఫిష్ హుక్ లోపల నుంచి తెచ్చిన గేర్ వైర్ ఏదైతే ఉందో దాన్ని మనం లాక్ బీట్ లోపలికి పంపించాలి. ఇలా పంపించి దాన్ని దగ్గరికి తీసుకొచ్చాక మీరు ఎక్కడైతే ఎక్కడి వరకు అయితే కావాలి అనుకుంటున్నారో దాని ఎండింగ్ వరకు తీసుకొచ్చి లాక్ వేసేసుకోండి. ఈ ఎక్సెస్ వైర్ ఏదైతే ఉందో అది మీరు కటర్తో కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
సో ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో చూసేసేయండి, చూపిస్తాను. సో చూసారా, ఫైనల్ లుక్ వచ్చేసరికి ఇలా వచ్చింది. సో ఇదిగోండి ఇయర్ రింగ్స్ కూడా పెట్టేశాము. ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. ఇవి తెలంగాణ సైడ్ కమ్మలు అంటారు. సో నాకు ఇవైతే చాలా బాగున్నాయి. ఇంకా బుట్టలు అయితే ఇంకా బాగుండనిపించింది, కానీ నేను సింపుల్గానే చేసుకున్నాను కదా, సో దానికి మ్యాచింగ్గానే మనం తీసుకున్నాము. ఇది సింపుల్గా నా కోసం చేసుకున్నానండి, చాలా చాలా బాగుంది. సో నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సేమ్ కాంబినేషన్లో గ్రీన్ కూడా ఉంటుంది. యాక్చువల్గా నేనైతే గ్రీనే చేసుకోవాలనుకున్నాను. ఈ గ్రీన్కి మ్యాచింగ్గా పెండెంట్ అనేది వాడు కొరియర్లో నాకు ఇవ్వలేదు. ఈ కొరియర్ వేశాడు బట్ అది రాలేదు. ఇది ఇప్పటికే వచ్చి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అవుతుంది, నేను మేకింగ్ చేసి పెట్టలేదు. సో అందుకని చెప్పి నేను ఇమీడియట్గా మళ్ళీ మేక్ చేసి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ టైం గ్రీన్తో చేద్దాము, గ్రీన్ నా ఫేవరెట్.
ఓకే, మరి మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. Bye bye.